కార్తీక మాసంలో ఏ దానం చేసినా కూడా గొప్ప ప్రతిఫలం మనకు దక్కుతుంది. మనకు తెలిసినటువంటి మంచి విషయాలని అందరికీ పంచడం అనేది జ్ఞానదానం అవుతుంది. ప్రతి ప్రభాతాన్న తన ప్రచండ కిరణాలతో ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని కలిగించే భాస్కరుడు ఆ సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానునికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం వల్ల కలిగే ప్రతిఫలం ఏమిటి? ఆయురారోగ్యాలను ప్రసాదించే ఆ సూర్యుడిని అర్చించడం వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా తమ ప్రవచనం ద్వారా ఇప్పుడు మనకు తెలియజేస్తారు ప్రముఖ ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త, తొలి తెలుగు అవధాని అయినటువంటి బ్రహ్మశ్రీ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు.
శ్రీమాత్రే నమః. కార్తీక మాసోత్సవమిది ఆర్తిని పోగొట్టి మనకు ఆనందమిడున్, స్ఫూర్తిగను ముత్తుకూరున మూర్తిని శ్రీ సూర్యదేవ పూజాధికమై. ఈ ముత్తుకూరులో ఈటీవీ వారి కార్తీక దీపోత్సవం అత్యంత వైభవంగా ఇంతమంది మాతృమూర్తులు ఇక్కడికి వచ్చి దీపం మరొక దీపాన్ని వెలిగించినట్టుగా ఇంటింటికి దీపమైనటువంటి మీరందరూ కూడా మరొక దీపాన్ని, అనగా బయటికి కనపడేటువంటి దీపం ఆత్మదీపం ఆంతరంగికంగా మనకు తెలియజేయవలసింది. ఇది కార్తీక మాసం. నా కార్తీక సమో మాస, కార్తీక మాసంతో సమానమైన మాసం 12 నెలల్లో మరొకటి లేదు. అలాగే నదులన్నింటిలోకి గంగ, వీటికి మించినటువంటివి లేవు అని మనకి స్కాందాది పురాణములు చెబుతూ ఉన్నాయి. కృత్తికా నక్షత్రంతో చంద్రుడు కూడి ఉండే మాసం కనుక ఇది కార్తీక మాసమైంది. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం అవటం చేత మనందరం కూడా అగ్నిహోత్రుణ్ణి ఆరాధించటం వలన అనేకమైనటువంటి క్షేమాలను పొందుతాం. అగ్నిహోత్రుడు అనగా పంచభూతములలో ప్రధానమైనటువంటిది. పంచభూతములతో మనం ఏర్పడ్డాం. ఈ సృష్టి అంతా పంచభూతములతో వెలుగొందుతూ ఉన్నది. అలాగే సర్వదేవతలను మనందరం గౌరవించేటువంటి ఉత్తమమైనటువంటి మాసమే ఈ కార్తీక మాసం. మిగతా ఒక్కొక్క మాసంలో, ఈ మాసంలో గణపతి, ఈ మాసంలో అమ్మవారు, అట్లా మనం ఒక ప్రత్యేకతనిస్తాం. కార్తీక మాసం ఇది హరిహరాత్మకమైనటువంటి మాసం. కార్తీక మాసంలో సర్వదేవతల్ని మనం ఆరాధించేందుకు, అలాగే ఏ పంచభూతముల వలన మనం బతుకుతూ ఉన్నామో ఆ పంచభూతముల యొక్క పవిత్రతను మనం కాపాడాలి. అలాగే తప్పకుండా ప్రతిరోజు దీపం వెలిగించాలి తులసమ్మ దగ్గర, ఇంట్లోనూ, అలాగే దేవాలయాల్లోనూ. మనిషికి ఒక్క దీపమైనా వెలిగించడం అది లక్ష దీపాలని, కోటి దీపాలని వెలిగించిన పుణ్యం ఇస్తుంది. అగ్నిహోత్రుడే మనల్ని కాపాడుతున్నాడు. మన కడుపులో ఉన్నటువంటి అగ్ని వల్లనే మనకు తిన్నది అరుగుతోంది. మన కంట్లో ఉన్న అగ్ని వల్లనే మన కళ్ళకు అన్నీ కనిపిస్తున్నాయి. మన ఒంటిలో మరి జలం ఉన్నది, అగ్ని ఉన్నారు, వాయువు ఉన్నారు, అలాగే ఆకాశం ఉన్నది. ఇట్లా సమస్తము పంచభూతములే మనల్ని కాపాడుతూ ఉన్నాయి. వాటిని మనం కాపాడటం కోసం, వాటిని మనం పూజించడం కోసం ఈ కార్తీక మాసంలో వాటి అన్నిటికీ సమ్మేళనమైనటువంటి అనేకమైన నియమములను మహర్షులు మనకు అందించారు. ప్రధానంగా అగస్త్య మహర్షి మన దక్షిణ దిక్కుకి వచ్చి అనేక దేవాలయాలను దర్శించి అన్ని చోట్ల మనకు ఆదర్శప్రాయంగా ఋషులలో ఉత్తమమైనటువంటి ఋషి, అగస్త్యుణ్ణి మించిన ఋషి మరొకరు లేరు. అటువంటి అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి వింధ్య పర్వతాన్ని దాటి మన దగ్గరకు వచ్చి మనందరికీ కూడా జ్ఞాన మార్గాన్ని, జ్ఞానాన్ని ఉపదేశించాడు. అటువంటి ఆ అగస్త్య మహర్షి ఉపదేశించినటువంటిదే రామాయణంలో ఆదిత్య హృదయము అనేటువంటిది. సూర్యుని యొక్క వైభవాన్ని చెప్పేటువంటి ఆదిత్య హృదయాన్ని సూర్యవంశంలో పుట్టినటువంటి శ్రీరామచంద్రునకు ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు, ఆయన బాధలో ఉన్నప్పుడు, ఆయన చింతయా సముపస్థితం, ఆయన యుద్ధరంగంలో దుఃఖంలో ఉన్న సమయంలో, నాయనా నువ్వు సూర్యస్తుతి చేసినట్లయితే నీ కష్టాలు పోతాయి, నీ దుఃఖాలు పోతాయి. సూర్యుడు సమస్త దేవతా స్వరూపుడు, ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే పరమేశ్వరుడు. అంతేకాదు సమస్త దేవతలు ఆయనే. అందరూ అదితి పుత్రులైనప్పటికీ ఆదిత్యుడు అనగా సూర్యుడి పేరే చెప్పబడుతుంది. కాబట్టి సూర్య ఆరాధన నువ్వు చేయవయ్యా అని చెప్పాడు. కాబట్టి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు నారాయణమూర్తి అవతారమైనటువంటి శ్రీరామచంద్రునకు అగస్త్య మహర్షి చెప్పినటువంటి ఆదిత్య హృదయం మనకి ఏ కష్టం ఏ సుఖమైనా నవగ్రహ సంచారం చేతనే మనకు కలుగుతుంది. అన్ని గ్రహములకు అధిపతి అయిన వాడు సూర్యుడు. కాబట్టి మనలో కష్టాలు, ఇబ్బందులు, సుఖ బాధలు లేని వాళ్ళు ఉండరు. నీకు ఈ గ్రహం బాగుండలేదు, ఆ గ్రహం బాగుండలేదు అని జ్యోతిష్కం చెబుతూ ఉంటుంది. అటువంటి వారి అన్నిటికీ కూడా గ్రహములన్నిటికీ కేంద్రమైన వాడు సూర్య భగవానుడు. కాబట్టి మీరందరూ కూడా రోజు ఉదయాన్నే సూర్య నమస్కారం తప్పకుండా చేయండి. ఇందులో వారు చేయొచ్చు వీరు చేయకూడదని ఏమీ లేదు. నమస్కార ప్రియో భానుహు అని ఇందాక వశిష్ఠుల వారు చెప్పారు. కాబట్టి మిగతా దేవుళ్ళకందరికీ అవి ఇవి ఇవ్వాలి ఏవో నైవేద్యాలు. సూర్య భగవానుడికి నమస్కారం పెడితే యజ్ఞం చేసినంత సంతోషిస్తట ఆయన. కాబట్టి మన అందరం కూడా యజ్ఞం చేసే అర్హత ఒక దీపారాధనతో చేస్తాం. ఎందుకంటే సూర్యుని యొక్క తేజస్సు అంతా కూడా దీపంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాశనః అని కాళిదాస మహాకవి తాను రఘువంశంలో చెప్పాడు. వేదం కూడా చెబుతున్నది. కనుక సూర్యుడు తన తేజస్సునంతటినీ సాయంకాలానికి దీపంలోకి ప్రవేశపెడతాడు, అలాగే చంద్రుడిలోకి ప్రవేశపెడతాడు. అందువలన చంద్రుడు వెలగాలి అంటే సూర్యుని యొక్క ప్రభావంతో చంద్రుడు వెలుగుతాడు. అలాగే దీపంలోకి అన్ని శక్తులు వస్తున్నాయి. దీపం వలన చీకటి తొలగిపోతుంది. చీకటి అనేది మన అజ్ఞానానికి గుర్తుగా ఉంటుంది. అజ్ఞానం పోతేనే మనకి జ్ఞానం కలుగుతుంది. మానవ జన్మ ఎందుకు ఎత్తామనేది మనకు తెలుస్తుంది. మిగతా జంతువులన్నీ పుడుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అన్ని జంతువుల్లోకి జంతువునాం నరజన్మ దుర్లభం అని శంకరాచార్య స్వామి వారు చెప్పారు. మనం 84 లక్షల జీవరాశుల్లో మనం ఉత్తమమైనటువంటి జన్మ మన అదృష్టవశాత్తు గత జన్మల్లో మనం చేసిన పుణ్యాల వలన మానవ జన్మను ఎత్తగలిగాం. మానవ జన్మ ఎత్తామంటే జ్ఞానం కలిగినటువంటి జన్మ ఎత్తాం మనం. కాబట్టి మనం ఏం చేయాలి, ఈ జన్మలో ఎందుకు పుట్టాం అనేది తెలుసుకోవాలి. అందుకనే ఏ ఊళ్ళో పుట్టినా ఎక్కడ పుట్టినా పుట్టగానే పిల్లలు క్వా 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 అని ఏడుస్తారు. క్వా అంటే సంస్కృతంలో ఎక్కడ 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 అని అర్థం. కాబట్టి తల్లి కడుపులో నుంచి బయటకు వస్తూనే, నేల మీదకి వస్తూనే ఆ శిశువుకి జ్ఞానం, నేను ఎక్కడున్నాను ఎక్కడున్నాను, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అనే జ్ఞానం కలుగుతుంది. మనం అప్పుడు మొహం మీద నీళ్లు చల్లగానే ఆ జ్ఞానం కాస్త పోతుంది, అజ్ఞానం ఏర్పడుతుంది. ఇంకా కేవలం చదువు, తిండి వీటి మీదనే మనకు దృష్టి ఏర్పడుతుంది. కాబట్టి రోజు సూర్య భగవానుడికి నమస్కరించినట్లయితే మనకు జ్ఞానం కలుగుతుంది. ఆయన జ్ఞానప్రదాత, శరీరానికి ఆరోగ్య ప్రదాత, మనస్సుకి జ్ఞానప్రదాత. కార్తీక మాసంలో సమస్త దేవతలు అంటే సూర్య భగవానుడు అంటే ఎవరు అంటే శ్రీమన్నారాయణునకు ఒక కన్నుగా చెప్పబడ్డాడు. పరమేశ్వరుడు అష్టమూర్తి. పరమేశ్వరునికి 8 రూపాలు ఉన్నాయి. ఆ 8 రూపాల్లో సూర్యుడు ఒకడు. యా సృష్టి స్రష్టురాజ్య వహతి విధిహుతం యా హవిర్యా చ హోత్రి ఏ ద్వే కాలం విధత్త శృతి విషయగుణా యా స్థిత వ్యాప్య విశ్వం యా మాహు సర్వభూత ప్రకృతిరితి యయా ప్రాణినః ప్రాణవంతః ప్రత్యక్షాభిః ప్రపన్నః తనుభిః అవతు వస్తాభిరష్టాభిరీశ అని పరమేశ్వరుడు 8 రూపాలుగా ఉన్నాడు. అనగా నీరు ఆయనే, అగ్ని ఆయనే, అట్లా వాయువు ఆయనే, ఆకాశము ఆయనే, సమస్తము పంచభూతాలు ఆయనే, సూర్య చంద్రులు ఆయనే, యజ్ఞం చేసేవారు కూడా ఆయనే, హోత కూడా యజమానుడు కూడా ఆయనే. కాబట్టి శివునకు 8 రూపాలు ఉన్నాయి. ఈ 8 రూపాలు మనందరం పొందటానికి దీపారాధనే ప్రధానం. మిగతా యజ్ఞం చేసేవాళ్ళు చేస్తారు. మనం యజ్ఞం చేయకపోయినా దీపారాధన చేసినట్లయితే ఉదయం స్నానం చేయంగానే ఒక దేవుడి దగ్గర దీపం పెట్టండి. అలాగే సాయంకాలం సంధ్యాదీపం నమోస్తుతే అని అందరూ ఇళ్లలో దీపం పెట్టండి. అందరికీ యజ్ఞం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. యజ్ఞో విష్ణు, యజ్ఞమే విష్ణుమూర్తి, యజ్ఞమే పరమేశ్వరుడు, యజమానుడే పరమేశ్వరుడు. కాబట్టి మనందరం కూడా దీపం వెలిగిస్తే ఏ పని చేసినా దీపం వెలిగిస్తాం. ఇంట్లో తప్పకుండా అన్నిటికీ దీపంతో అగ్ని సాక్షిగా జరుగుతుంది ఏదైనా మనకు. కాబట్టి అగ్నిముఖావై దేవాహ, దేవతలందరికీ మనం ఎవరిని పలకరించాలన్నా ఎవరికి హవిస్సు ఇవ్వాలన్నా అగ్ని ద్వారానే వెళుతుంది. అగ్నిదూతం వృణీమహే అని మనం చెబుతాం. కనుక అగ్ని మనకు రోజు ఎదురుకుండా ఉండి మనకు అండదండలుగా ఉండి ఆధారంగా ఉండేటువంటి ఆ అగ్ని సూర్య భగవానుడే అగ్నిహోత్రుడు. కాబట్టి శంకరాచార్య స్వామి వారు చెప్పినటువంటి పంచాయతన పూజ అంటే మన ఇంట్లో రోజు మనం ఐదుగురు దేవతల్ని తప్పకుండా పూజించాలి, ఎవరిని ఎవరు ద్వేషించకూడదు అని ఆయన చెప్పారు. సూర్యుని అనుగ్రహంతో మనకు జ్ఞానం కలుగుతుంది, ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు. రోజు సంధ్యావందనంలో మనం చేసేది సూర్య ఆరాధన, గాయత్రి మంత్రం కూడా సూర్య ఆరాధన. కాబట్టి ధియో యోన ప్రచోదయాత్ అని మనం స్వామివారిని అడుగుతాం, స్వామి మాకు జ్ఞానాన్ని ఇవ్వు, మాకు బుద్ధినివ్వు అని గాయత్రి స్వరూపంగా సూర్య భగవానుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. పొద్దున్నే సూర్యుడికి 12 నమస్కారాలు చేసినట్లయితే పిల్లలు పెద్దలు అందరూ కూడా మనకు ఆరోగ్యం లభిస్తుంది. దాని వలన అన్ని విజయాలు మనం సాధించవచ్చు. కాబట్టి సూర్య భగవానుడు మనకు ఆరోగ్యాన్ని శారీరకంగాను జ్ఞాన రూపంలో మానసికంగాను ఇస్తాడు. ఎప్పుడైతే చీకటి ఉందో ఆ చీకటే అజ్ఞానంగా చెప్పబడుతుంది. తర్కశాస్త్రం మనకు చెబుతుంది తమసహ ద్రవ్య లక్షణం. చీకటిని మనం ఎక్కడ దాచిపెడుతున్నాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది. అసలు చీకటి అనేది అదేదైనా ఒక వస్తువ అంటే దానికి శాస్త్రజ్ఞులు ఋషులు ఏం చెప్పారంటే చీకటి వస్తువు కాదు, వెలుగు లేకపోవటమే చీకటి అన్నారు. కాబట్టి మనందరం వెలుగు తెచ్చుకోవాలి. వెలుగు తెచ్చుకుంటే చీకటి పోతుంది, జ్ఞానం తెచ్చుకుంటే అజ్ఞానం పోతుంది. కాబట్టి కార్తీక మాసం ఇన్ని విషయాలు మనకు తెలియజేస్తున్నది. దీపం వెలిగించడం, దీపం వెలిగించడం అంటే అర్థం ఏమిటి అంటే చీకటిని పోగొట్టడం, చీకటిని పోగొట్టడం అంటే అజ్ఞానాన్ని పోగొట్టడం, జ్ఞానాన్ని తెచ్చుకోవటం. కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి సాక్షాత్తు కవి బ్రహ్మగా చెప్పబడినటువంటి తిక్కన మహాకవి గారు శివుడు విష్ణువు వేరు కాదు, ఇద్దరు ఒకటే, హరిహరనాథుడు అని నెల్లూరులో హరిహరనాథ స్వామి దేవాలయం ఉన్నది. తప్పకుండా అందరూ ఆ దేవాలయాన్ని దర్శిద్దాం. అక్కడ శివకేశవులకు అభేదాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకోవటం వలన శ్రీయన గౌరినా బరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయుతమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయ అని పలికెడు భక్తులు అని భక్తులందరం కూడా మనం విష్ణు రూపాయ నమశివాయ అని పలికినట్లయితే అది మన వైదిక ధ్యాయితకిచ్చమెచ్చు. అది వేదం మనకు ఏం చెబుతున్నది అంటే శివకేశవులు ఇద్దరు ఒక్కటే, ఇద్దరు వేరు కాదు అనేది వైదికమైనటువంటి బుద్ధి. కనుక వైదిక ధ్యాయితకిచ్చమెచ్చు, అటువంటి ఆ వైదిక జ్ఞానానికి మెచ్చుకునేటువంటి పరతత్వము గొల్తునభీష్ట సిద్ధికై ఇక్కడ ఉన్న మనందరం కూడా ఈ కార్తీక మాసంలో ఆ పరతత్వమును తెలుసుకుందాం. దాని వలన మన అభీష్టములను సిద్ధింపజేసుకుందాం. ఈ జ్ఞానాన్ని మనకు ఈ నెల్లూరు సీమలో ఇక్కడి నుంచి తిక్కన మహాకవి అందించారు. వేదం ఏది చెప్పిందో అది తెలుగువారికి తేలిగ్గా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులు, భాగవతోత్తములు, మన అందరం కూడా వేద మార్గంలో, వైదిక మార్గంలో, భారతీయ సంస్కృతిలో నడిచేటువంటి మనందరం కూడా జ్ఞానవంతులం కావాలి. కేవలం నిద్రపోవటం, తినటం ఇదే జీవితంగా మనం భావించకుండా ఉండాలి. అందుకే ఈ కార్తీక మాసం ఇతరులకు దానం చేయండి, మీరు ఉపవాసం ఉండండి అని మనకు చెబుతున్నది. కాబట్టి కార్తీక మాసానికి కరువు మాసం అని కూడా ఒక పేరు ఉండేది. కార్తీక మాసానికి దామోదర మాసం అని పేరు, కార్తీక మాసానికి ఊర్జ మాసం అని పేరు. అటువంటి ఇన్ని మాసములలో మన తెలుగువారు కరువు మాసం అని కూడా అంటారు. అంటే ధాన్యం అంతా అయిపోతుంది, మళ్ళీ కొత్తగా కోతలైతే కానీ ధాన్యం రాదు. అందువలన భూస్వాములైన వారు వారి దగ్గర ఉన్న ధాన్యాన్ని వారి దగ్గర పనిచేసే పాలేళ్లకు, పేదవాళ్లకు పంచిపెట్టాలి. అంటే వీళ్ళు కూడా ఉపవాసం ఉండాలి. ఇట్లా అందరూ సమానంగా బతకండి అని చెప్పేటువంటి మాసం కార్తీక మాసం. కాబట్టి అటువంటి కార్తీక మాసంలో సూర్య భగవాను యొక్క అనుగ్రహం చేత మనందరం కూడా జ్ఞానవంతులమై ముందుకు కదులుదాం. అటువంటి ఈ కార్తీక దీపోత్సవంలో మనందరం పాల్గొనేటువంటి భాగ్యం మనకు కలిగింది. నమస్కారం. స్వస్తి.